హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను ఉసిరికాయలతో అప్పటికప్పుడు instantగా పచ్చడి రెసిపీ చూపించబోతున్నానండి. చాలా రుచిగా ఉంటుంది ఈ పచ్చడి. అచ్చం మనకి చింతకాయ పచ్చడి స్టైల్లోనే పుల్ల పుల్లగా కారంగా చాలా బాగుంటుందండి. నోటికి ఏమీ తినాలి అనిపించినప్పుడు అప్పటికప్పుడు ఇలా ఉసిరికాయతో పచ్చడి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ పచ్చడి కోసం ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక పావు టీ స్పూన్ దాకా మెంతులు వేసుకోవాలి. తర్వాత ఒక అర టీ స్పూన్ దాకా ఆవాలు, ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకుని ఈ మూడింటిని లో ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఇవి కొద్దిగా వేగితేనే మనకి మంచి స్మెల్ వస్తుంది. అలా మంచి స్మెల్ వచ్చే వరకు వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఇవి ఇక్కడ కొద్దిసేపటికి మనకి ఎర్రగా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని ఇలా ఒక మిక్సీ జార్లోకి తీసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో పచ్చిమిర్చి వేయించుకోవడం కోసం ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ నేను పావు కిలో ఉసిరికాయలు తీసుకున్నానండి. పావు కిలో ఉసిరికాయలకు గాను పదిహేను నుంచి ఇరవై దాకా ఇలా పచ్చిమిర్చి తీసుకున్నాను. ఎందుకంటే మనకి ఈ పులుపుకి తగ్గట్టే కారం కూడా ఉండాలి కాబట్టి పచ్చిమిర్చి ఇక్కడ నేను కొద్దిగా ఎక్కువగానే తీసుకున్నాను. ఈ పచ్చడి మీరు కావాలంటే ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చండి. కాకపోతే పచ్చిమిర్చితో చేసుకుంటే మనకి అచ్చం రోటి పచ్చడి రుచితో చాలా బాగా వస్తుంది. తర్వాత ఒక చిన్న ముక్క చింతపండు ముక్కను కూడా వేసుకోవాలి. ఉసిరికాయలు మనకు ఆల్రెడీ పుల్లగానే ఉంటాయి కాబట్టి చింతపండు కూడా ఎక్కువగా వేయాల్సిన అవసరం లేదు. ఇలా కొద్దిగా చింతపండు వేసుకుని వీటిని కూడా లో ఫ్లేమ్లో కొద్దిగా వేయించుకోవాలి. ఇక్కడ పచ్చిమిర్చి కూడా వేగిపోయిన తర్వాత వీటిని కూడా ఇలా ఒక మిక్సీ జార్లోకి తీసేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోనే ఒక టీ స్పూన్ దాకా ఆయిల్ వేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని వేసుకోవాలండి. ఉసిరికాయ ముక్కలు కూడా ఆయిల్లో కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా ఉసిరికాయలన్నింటినీ ఇలా సన్నగా ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్న తర్వాత ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా పసుపుని వేసుకుని వీటిని కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ ఉసిరికాయల్ని ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడే మీరు ఉప్పు కావాలంటే ఇక్కడే వేసుకోవచ్చు. నేనైతే పచ్చడి గ్రైండ్ చేసేటప్పుడు మాత్రం ఉప్పుని వేసుకున్నానండి. తర్వాత ఇవి చూసారు కదా, ఇలా వేగిపోయాయి. అలాగే కొద్దిగా మెత్తబడ్డాయి కూడా. ముక్కని మనకి తుంచి చూసినప్పుడు అది విరిగేలాగా ఉండాలండి. అలా వేగితే సరిపోతుంది మనకి. మరి బాగా ఎక్కువగా డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. ఇలా ముక్కని తుంచితే విరిగేలాగా ఉండాలి. ఇలా అయితే మనకి ఉసిరికాయ ముక్కలు చక్కగా ఉడికిపోయినట్టే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని బాగా చల్లార పెట్టేసుకోవాలి. ఇక్కడ ముందుగా మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, చింతపండు, అలాగే ఆవాలు, జీలకర్ర, మెంతులు ఇవన్నీ వేసుకున్నాం కదా. ముందుగా వీటిని గ్రైండ్ చేసుకోవాలి. ఈ పచ్చడి రుచి మొత్తానికి సరిపడా ఉప్పుని కూడా వేసేసుకుని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా గ్రైండ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వేయించి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కల్ని కూడా వేసేసుకోవాలి. ఇక్కడ వాటర్ అనేది ఎక్కడ యాడ్ చేయకూడదండి. ఉసిరికాయ ముక్కలు కూడా వేసుకుని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మరి మెత్తగా పేస్ట్ లాగా అవసరం లేదు. ఇక్కడ గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకున్నాను. చూసారు కదా, ఇక్కడ మధ్య మధ్యలో మీకు చిన్న చిన్నగా ఉసిరికాయ ముక్కలు కనిపించినా కూడా పర్వాలేదండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిలోకి పోపు కోసం ఇలా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని అందులో రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ కొద్దిగా కాగిన తర్వాత పోపు గింజలు వేసుకోవాలి. ఒక టీ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, ఒక టీ స్పూన్ దాకా మినప్పప్పు, ఒక టీ స్పూన్ దాకా ఆవాలు, అలాగే ఒక టీ స్పూన్ దాకా జీలకర్రని వేసుకుని మంటని మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పోపు మొత్తాన్ని బాగా వేయించుకోవాలండి. పోపు ఇలా కొద్దిగా వేగుతుండగానే మనకి ఒక పావు స్పూన్ దాకా ఇంగువ వేసుకోవాలి. ఈ ఉసిరికాయ పచ్చడిలో కానీ ఏ పచ్చడిలో అయినా ఇంగువ ఉంటే చాలా బాగుంటుందండి. తర్వాత కొద్దిగా కరివేపాకు, అలాగే ఒక రెండు ఎండుమిర్చి కూడా వేసుకుని పోపు అంతా వేయించుకోవాలి. పోపు ఇలా వేగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పచ్చడిని కలుపుకుని ఈ పచ్చడి మొత్తం పోపుకి పట్టేలాగా బాగా మిక్స్ చేసేసుకోవాలి. పోపు వేసేటప్పుడు కూడా ఆయిల్ మనకి కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. ఎందుకంటే ఎంత ఆయిల్ వేసినా పచ్చడి మొత్తానికి ఇలా పీల్ చేసుకుంటుంది. ఇలా పచ్చడిని పోపు మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. అంతేనండి, usirikaya pachadi రెడీ అయిపోయింది. ఇది మనకి అచ్చం రోటి పచ్చడి టేస్ట్తోనే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఇలా కొద్దిగా పచ్చడి వేసుకుని అందులో నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. అచ్చం చింతకాయ పచ్చడి టైప్లోనే పుల్లగా బాగుంటుందండి పచ్చడి. ఈ ఉసిరికాయ పచ్చడి రెసిపీని మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.